రైతు సోదరులకి నమస్కారం. ఈరోజు మార్చి 12వ తారీఖు. ఈరోజు మనం ఉన్న ఈ తోట కాటాపూర్ విలేజ్లోది, ములుగు డిస్టిక్, దరిదాపుగా తాడ్వాయి మండలం. ఇది సమ్మక్క సారక్క జాతర దగ్గరగా ఉన్నటువంటిది. ఈ తోట ఈరోజు మనం 3 కటింగ్లు అయిపోయింది, 4వ కటింగ్కి వచ్చింది. ఈ 4వ కటింగ్లో కూడా చాలా గ్రీనిష్గా దరిదాపుగా 5.5 అడుగులు తోట చూడండి. మంచి చిక్కగా పెద్ద పెద్ద కాయలతోని, నాలుగోసారి అయినా సరే మంచి కాయలతోని, సైజున్న కాయలతోని మంచి దిగుబడిని ఇస్తుంది. నాలుగోసారి ఇలా రావటం రైతు కూడా చాలా ఆశ్చర్యంగానే ఉన్నారు. ఇది అత్యధిక అద్భుతమైనటువంటి ఫలితాలను సాధించారని చెప్తున్నారు. ఇంతకుముందే ఇది ఎకరంన్నరకు వచ్చేసి 48 క్వింటాలు అమ్మటం జరిగింది. ఇది మళ్ళీ ఒక 6-7 క్వింటాలు ఎకరానికి అవుద్దనేది చెప్తా ఉన్నారు. ఈ కాయలు చూడండి, నాలుగో స్టెప్లో కూడా మంచి కాయల్ని రావడం అవుతుంది. మంచి ఫలితాలను సాధిస్తుంది Salar 3441 అనే విత్తనం. దీన్ని రైతులందరూ సాగు చేసి లాభాలు పొందవలసిందిగా మా యొక్క విన్నపం.